అస్మద్గురుభ్యో నమః. మహాస్వామివారి వద్దకు ఎంతోమంది ఎన్నో రకాలైనటువంటి కోరికలతో వస్తారు. కొంతమంది అయితే ఒంట్లో బాగోకపోయినా అనారోగ్యంగా ఉంటే అనారోగ్యాన్ని నయం చేసే భవవైద్యుడు మన పరమాచార్య స్వామివారే అని చెప్పి నమ్మి ఇక్కడికి వస్తే ఖచ్చితంగా వాళ్ళకి వైద్యం చేసే పంపుతారు మహాస్వామివారు. అటువంటి ఒక దివ్యమైనటువంటి సంఘటన తెలుసుకోబోయే ముందు పరమాచార్య స్వామి వారి దివ్య పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదామా? ఒకరోజు పరమాచార్య స్వామివారి దర్శనానికి ఒక శ్రీ వైష్ణవ కుటుంబం వచ్చింది. వారు శ్రీమద్ రామానుజాచార్యులు వారు స్థాపించిన శ్రీ వైష్ణవ సాంప్రదాయాన్ని పాటించే వాళ్ళు అయినప్పటికీ కూడా మహాస్వామివారు అంటే అమితమైనటువంటి అచంచలమైనటువంటి భక్తి విశ్వాసాలు వాళ్ళకి ఉన్నాయి. అచ్చం నాలాగానే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే పరమాచార్య స్వామివారి రూపంలో అవతరించారు అని నమ్మకం. వారి కుటుంబ పెద్ద అనారోగ్యం పాలయ్యారు. అందుచేత ఆయన్ను కూడా వీళ్లతో పాటు తీసుకుని శ్రీమఠానికి వచ్చారు. అనుకోకుండా ఆ కుటుంబాన్ని పోషించేటటువంటి ఆ కుటుంబ పెద్దకి పక్షవాతం, చిత్తభ్రమ, బ్రెయిన్లో లోపం, మెదడుకు సంబంధించినటువంటి వ్యాధి, చేతులు కాళ్ళకి సంబంధించినటువంటి వ్యాధి, ఇలాంటివన్నీ వచ్చాయి. మరి దాని నివారణ కోసం హాస్పిటల్కి వెళ్ళలేదు వీళ్ళు. ధన్వంతరి స్వరూపమైనటువంటి మహాస్వామివారి వద్దకే వచ్చారు. పరమాచార్య స్వామివారికి వారి సాంప్రదాయము అన్నీ తెలుసు. వాళ్ళని లోపలికి కూర్చోమని చెప్పి వాళ్ళ బాధ అంతా విన్నారు మహాస్వామివారు. పరమాచార్య స్వామివారు ఏం చేశారు? ఒక చిన్న మట్టి కుండని తెమ్మని చెప్పి దాంట్లో నీళ్లను కూడా తెమ్మన్నారు. సరే, అవి తెచ్చాక పరమాచార్య స్వామివారు ధరించిన మాలలో నుంచి కొన్ని తులసి దళాలను తీసి ఆ నీళ్లు ఉన్నటువంటి మట్టి కుండలో వేశారు. వారు వైష్ణవ సాంప్రదాయానికి చెందిన వాళ్ళు కాబట్టి ఒక శ్లోకం చెప్పారు. అంటే ఇది ఎవరైనా చదువుకోవచ్చు, వాళ్ళైతే వైష్ణవులైతే ఖచ్చితంగా ఇదే శ్లోకం చదువుకోవాలని వారి భావన. అంతేగాని ఎవరు చదువుకున్నా కూడా ఆ రోగం నయం అవుతుందన్నమాట. ఆ శ్లోకం ఏంటంటే, అచ్యుతానంత గోవింద నామోచ్చారణ భేషజాత్ నశ్యంతి సకలాన్ రోగాన్ సత్యం సత్యం వదామ్యహం. మళ్ళీ ఒకసారి, అచ్యుతానంత గోవింద నామోచ్చారణ భేషజాత్ నశ్యంతి సకలాన్ రోగాన్ సత్యం సత్యం వదామ్యహం. ఆ కుటుంబ సభ్యులందరూ కూడా చదివారు ఇదే శ్లోకాన్ని, జపిస్తూనే ఉన్నారు మహాస్వామివారు ఎలాగైతే చెప్పారో అలాగా.
మహాస్వామివారు కొంత నీటిని ఆ యజమాని ఎవరికైతే బాలేదో అనారోగ్యంగా ఉన్నారో అతని మీద చల్లారు. తర్వాత అక్కడ ఉన్నటువంటి భక్తులలో ఒకళ్ళని, ఒక బలమైన వ్యక్తిని ఎవరైనా వచ్చి ఈ అనారోగ్యంగా ఉన్నటువంటి ఈయన తల మీద గట్టిగా ఒక గుద్దు గుద్దమని చెప్పి అడిగారు. చెప్పారనమాట మహాస్వామివారు. అందరికీ కొంచెం భయం కదా, ఎవరినైనా అలా కొడితే ఏమవుతుందో అని చెప్పి భయం, పాపమేమో అని చెప్పి భయం. అందులోనూ రోగిని కొట్టడానికి ఎవరికి మాత్రం చేతులు వస్తాయి? చేతులు రావు కదా. కానీ మరి అందులోనూ పక్షవాతంతో పడిపోయి ఉన్నటువంటి రోగిని ఎలా కొడతారు? కొట్టలేరు కదా. కానీ మహాస్వామి వారి యొక్క లీలలు అత్యద్భుతం. మొత్తానికి ఎవరో ఒక కొంచెం బలంగా ఉన్నటువంటి ఒక వ్యక్తి అక్కడ ఉన్నటువంటి మనుషుల్లోంచి బయటికి వచ్చి నేను కొడతాను అంటూ ఆ తల మీద గుద్దడానికి సిద్ధపడ్డాడు. రోగి దగ్గరికి వచ్చాడు. వచ్చి పిడికిలిని గట్టిగా బిగించి తల మీద ఒక్కటివ్వడానికి తన రెండు చేతులను పైకెత్తాడో లేదో అంతే, అప్పటిదాకా అచేతనంగా పక్షవాతంతో పడి ఉండి కాళ్ళు చేతులు కదపలేక మైండ్ కూడా సరిగ్గా లేకుండా పడి ఉన్న అతను వెంటనే లేచి మాట్లాడుతూ, ఎందుకు నువ్వు నన్ను కొట్టడానికి ప్రయత్నిస్తున్నావు అని గట్టిగా అడిగాడు. అంతే, కుటుంబ సభ్యులు ఆశ్చర్యచకితులయ్యారు. అక్కడున్న వాళ్ళందరూ కూడా. చలనమే లేని ఆ ఇంటి పెద్ద మాట్లాడడంతో అందరూ సంతోషపడిపోయారు, పొంగిపోయారన్నమాట. పరమాచార్య స్వామివారి అనంతమైన దయ, వారు విదిలించినటువంటి కొన్ని నీటి చుక్కలు ఆ రోగికి స్వస్థత చేకూర్చి అతనిలో ఉన్నటువంటి చేతనత్వాన్ని మేలుకొలిపి బుద్ధిని కూడా మేలుకొలిపేలా చేశారంటే పరమాచార్య స్వామివారిని నమ్మి వచ్చినందుకు పరమాచార్య స్వామివారు వాళ్ళని ఎలా ఆశీర్వదించారో చూడండి. కుటుంబ సభ్యులందరూ కూడా ఎంతో ఆనందంతో కన్నీరు కారుస్తూ మహాస్వామివారికి తమ కృతజ్ఞతలు తెలియజేస్తూ సాష్టాంగ నమస్కారాలు చేసి వారి ఆశీర్వచనాలు పొంది ధన్యులయ్యారు. అంత గొప్ప అంటే ఎవరైతే మహాస్వామివారి మీద నిండు హృదయంతో నమ్మకాన్ని, విశ్వాసాన్ని, భక్తిని కలిగి ఉంటారో వారి యొక్క నమ్మకం కానీ విశ్వాసం కానీ ఎటువంటి పరిస్థితులలోనూ వమ్ము కాదు. ఖచ్చితంగా మహాస్వామివారు తన ఆశీస్సులను నిండుగా పంపిస్తారు అనడానికి ఈ యొక్క సంఘటనే ఒక ఉదాహరణ. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్తా సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.